आदमी तड़ी সি ভগবেন <takes in the world> శ్రావణ మాసంలో ముత్తోళ్లకు గర్భిణీ స్త్రీలకు ప్రథమంగా శ్రీ కల్కి మానవ సేవా సమితి పరంజ్యోతి సేవా సమితి వారు ఈ దేశానికి రాబోయేటటువంటి తరము బిడ్డలు స్టార్ గా ఉండాలని వారి లోపల వ్యక్తి నిర్మాణం జరిగి ఈ దేశానికి వాళ్ళ కుటుంబానికి మంచి గుణాలతో వారి బిడ్డ బయటికి రావాలని చెప్పినటువంటి ఉద్దేశంతోనే ఈ శ్రీమంతం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు అలాంటిది చాలామంది తమ ఇండ్లలో వసతి లేక శ్రీమంతం నిర్వహించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంటాయి అందుకని మేము ప్రత్యేకంగా జనరల్ హాస్పిటల్ని ఎంచుకొని ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా మటుకు పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి మహిళలు ఉంటారు వారి లాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పనని ఇక్కడ యాజమాన్యం వారి అనుమతి తీసుకొని ఇక్కడ దాదాపుగా నూట ఎనిమిది మంది మహిళలకు శ్రీమంతాన్ని నిర్వహించడం జరుగుతా ఉన్నది వారు కలగబోయే బిడ్డల్ని ఈ దేశానికి రక్షకులుగా విజ్ఞానవంతులుగా రావాలని చెప్పని వాళ్ళని ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా సత్యలోకం నుంచి దీక్షిత దాసారి గారు వచ్చి ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది వారికి మా సేవా సమితి తరఫున అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నిర్వహిస్తున్న ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు గర్భిణీ స్త్రీలందరికీ కూడా శ్రీమంతం చేయడం జరుగుతుంది ఈ సమాజంలో మంచి బిడ్డలని ఇవ్వాలి అంటే అది పుట్టుక నుంచే ప్రారంభమవుతుంది ఎటువంటి బిడ్డకి జన్మనిస్తారు అనే దాని నుంచే ఈ మంచి సమాజము అనేది ప్రారంభమవుతుంది అందువల్ల ఈ ప్రోగ్రాం మేము దేనికోసం చేస్తున్నామంటే భవిష్యత్తు తరాలు మంచి తరాల కోసము చేస్తున్నాము మంచి భవిష్యత్తు కోసం చేస్తున్నాము అంతేకాదు గర్భంలో ఉన్నప్పటి నుంచి అంటే బీజం పడిన దగ్గర నుంచే శిశువు బాహ్య ప్రపంచంలో ఉండేటువంటి అన్ని విషయాలని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది స్వీకరించడం జరుగుతుంది అంతేకాదు తల్లిదండ్రుల ఆలోచనలు చుట్టుపక్కల వాతావరణము సమాజంలో ఉండేటువన్నీ కూడా ఆ బిడ్డ లోపలికి వెళ్తూ ఉంటాయి అందువల్ల తల్లి ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి అంతేకాదు మీరు చూసేటువంటి సినిమాలు కానీ లేకపోతే పేపర్ కానీ ఏదైనా సరే ఎక్కడైతే మంచి ఉందో ఎక్కడైతే ఆనందం ఉందో అలాంటి దాన్ని మాత్రమే మీరు చూడాలి ఎక్కడైనా హింసాత్మకమైనవి కానీ దుఃఖభరితమైనవి కానీ బాధాకరంగా ఉన్నటువంటి దృశ్యాలు కానీ అట్లాంటివి చూడడం కానీ వినటం కానీ అలాంటివి చేయకూడదు సో లోపలున్న బిడ్డకి అవన్నీ కూడా రిసీవ్ అయిపోతాయి అవన్నీ కూడా లోపల ఉన్న బిడ్డ చూస్తుంది అందుకే ఈ శ్రీమంతం అనే కార్యక్రమం ఎందుకు చేస్తారంటే ఆ తల్లి చాలా సంతోషంగా ఉండాలి తల్లి చాలా ఆనందంగా ఉండాలి తల్లి ఎంత ఆనందంగా ఉంటే పుట్టే బిడ్డలు అంత ఆనందంగా పుడతారు మంచి సమాజం ఏర్పడేలాగా వాళ్ళు మనకి సహకరిస్తారు మహానుభావులు అందరూ కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఇటువంటి మంచి ప్రోగ్రామింగ్ తో పుట్టారు అందువల్ల వాళ్ళు మహానుభావులు అయ్యారు కాబట్టి ఈ ప్రోగ్రాం ని కల్కి మానవ సేవా సమితి శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి వారు ఈ శ్రీమంతం ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము దీనికి సహకరించినటువంటి ప్రభుత్వ